కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ పన్ను తగ్గింపు నిర్ణయం తీసుకోవడం ద్వారా సామాన్య ప్రజలకు, వ్యాపారస్తులకు ఊరట కలిగిందని మార్కాపురం ఆర్టీఓ చందన అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో రవాణా శాఖ ఎంవీఐ మాధవరావు ఆధ్వర్యంలో జీఎస్టీ 2.0 సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఆటోలు, ట్రాక్టర్లు, ఎల్జీవీలు, చిన్న లారీలతో పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా అవగాహన ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిటీఓ నరసింహారావు, నియోజకవర్గ pool management cluster incharge Kandula Ramireddy, RTO Chandana ఉన్నారు. ముఖ్య అతిథులుగా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. కందుల రామిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన జీఎస్టీ 2.0 పన్ను సంస్కరణలు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా కీలకంగా మారనున్నాయని తెలిపారు. ఇప్పటి వరకు జీఎస్టీ 4 స్లాబుల్లో ఉండగా తాజాగా దీనిని 2 స్లాబ్లకు పరిమితం చేసినట్లు తెలిపారు. నిత్యావసర వస్తువులలో 99% వస్తువులు 5% స్లాబ్లోకి రావడం వల్ల ధరలు తగ్గి మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం లభిస్తోందన్నారు. హెల్త్ ఇన్సూరెన్స్పై పన్నును పూర్తిగా రద్దు చేయడం ద్వారా వైద్య ఖర్చులు తగ్గాయన్నారు. ఇది నిజమైన ప్రజానుకూల నిర్ణయం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల సామాన్య మధ్యతరగతి ప్రజలకు విశేష లాభం చేకూరుతుందని తెలిపారు. అదేవిధంగా ఆర్టీఓ చందన మాట్లాడుతూ ప్రభుత్వాల సుంకం తగ్గింపు వలన వ్యాపారస్తులు, చిన్న మరియు మధ్య తరహా ట్రాన్స్పోర్టర్లకు ఉపయోగకరంగా మారింది. వ్యవసాయ యంత్రాలపై 12% జీఎస్టీని 5%కి తగ్గించడం ప్రజలకు ఎన్డీఏ ప్రభుత్వం అందించిన సూపర్ గిఫ్ట్ అని అభివర్ణించారు. ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ ప్రజలకు డబుల్ బెనిఫిట్స్ అందిస్తోంది. ఎంఎస్ఎంఈ రంగంపై ఉన్న 28%ని 12%కి తగ్గించడం చిన్న వ్యాపారుల పట్ల చిత్తశుద్ధి చూపిందని అన్నారు. అనంతరం సిటీఓ నరసింహారావు మాట్లాడుతూ జీఎస్టీ 2.0 సంస్కరణలు దేశ ఆర్థిక చరిత్రలో నూతన అధ్యాయంగా నిలుస్తాయి. నిత్యావసర వస్తువులు, మందులపై 0% జీఎస్టీ అమల్లోకి రావడం ప్రజలకు పెద్ద ఉపశమనం. రైతు పరికరాలపై 8% నుండి 5%కి తగ్గించడం వ్యవసాయ రంగానికి మేలు చేస్తోందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 60,000 సమావేశాలు నిర్వహించి 1.60 కోట్ల కుటుంబాలకు జీఎస్టీ ప్రయోజనాలు వివరించేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది అని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ మాలపాటి వెంకటరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు, ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహన షోరూం యాజమానులు, వ్యాపారస్తులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అలాగే మన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా సామాన్యమైనటువంటి ప్రజలకి పన్నులు భారం కాకుండా ఉద్దేశంతో 28% టారిఫ్ అనేది పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. తద్వారా మన సామాన్యమైన ప్రజలకి కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంది. తద్వారా నిత్యావసర వస్తువులు అడుగు బాగా తగ్గిపోయి ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో బతికేదానికి ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితులు కల్పించారు. ఇది చాలా మంచి నిర్ణయము. ప్రజలందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి గారికి అయితే మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఈ సూచనలు పాటిస్తూ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంఘీభావంగా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలిపి ఇదే విధానాన్ని కొనసాగిస్తున్నందుకు మన అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూడా అభినందించాలి. మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు చాలా అమల్లో ఉన్నాయి కాబట్టి ఈ సంక్షేమ పథకాల్లో అమలు చేయాలంటే పన్నులు అధికంగా రావాలి. కానీ పన్నులు దగ్గర దగ్గర మన రాష్ట్రానికి 8,000 కోట్ల రూపాయల నష్టపోయినా కూడా భరించేదానికి సిద్ధపడి జిఎస్టిని ఏకాభిప్రాయంతో ఆమోదించినందుకు మన ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. సామాన్యమైన ప్రజలకు మేలు జరిగే విధంగా ఇదే ఈ కూటమి ప్రభుత్వము ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మన నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా మనకి జీఎస్టీ 2.4 రిఫార్మ్స్ అనేవి గత నెల సెప్టెంబర్ నుంచి కూడా అమల్లోకి రావడం జరిగింది. అందులో భాగంగానే మనం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ఒక అవగాహన ర్యాలీని ఈ రోజు మనం ప్రారంభిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే డీలర్లకి, చిన్న మధ్య ట్రాన్స్పోర్టర్లకి, తర్వాత మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. అన్ని ఈ జీఎస్టీ 2.4 రిఫార్మ్స్ తీసుకురావడం వల్ల ప్రతి సెక్టర్ లో కూడా చాలా వరకు మనకి ట్యాక్స్ అనేది చాలా స్లాబ్స్ తగ్గాయి. అలానే మన ట్రాన్స్పోర్ట్ సెక్టర్ లో కూడా చాలా పెను మార్పులే వచ్చాయి. దీనివల్ల ముఖ్యంగా చిన్న మధ్య ట్రాన్స్పోర్టర్లకి చాలా ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే ఎల్జీవీ వాహనాలు అయితేనేమి, హెచ్జీవీ వాహనాలు అయితేనేమి 28% స్లాబ్ నుంచి 18% స్లాబ్ కి వచ్చేసాయి. అలా కాబట్టి దీనికి ఇలా చూసుకుంటే మనం సుమారు 1,00,000 రూపాయలు ఒక వెహికల్ మీద మనకి తగ్గడం జరుగుతుంది కాస్ట్. అలానే బసెస్ మీద సుమారు 3 లక్షల వరకు కూడా మనకి ఈ ఒక్కొక్క బస్ కి 3 లక్షల వరకు కూడా మనకి రేట్ అనేది తగ్గుతుంది. సో దానికి కూడా స్లాబ్ 28% నుంచి 18% కి స్లాబ్ అనేది వచ్చేసింది. మరి ముఖ్యంగా ఈ ట్రాన్స్పోర్టర్లు బాగా ఇబ్బంది పడేది ఏంటంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్. చాలా మంది కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఎక్కువ ఉండడం వల్ల చాలా మంది ఈ ట్రాన్స్పోర్టర్లు కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవడానికి కొంచెం నిరాకరిస్తూ ఉంటారు. దీనికోసమే ప్రభుత్వాలు ఆలోచించి 15% నుంచి 5% కి తీసుకొచ్చారు. అంటే సుమారు 7% అనేది తగ్గుతుంది. దీనివల్ల థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేయించుకునే వారి సంఖ్య పెరుగుతుంది. అలాగే రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ కి చేసుకోవడానికి కూడా ఈ జనాలందరికీ కూడా వెసులుబాటు ఉంటుంది. అలానే స్పేర్ పార్ట్స్ మీద కూడా మనకి 12%, 28% నుంచి కూడా మనకి ఈ 18% కి మారిపోయింది స్లాబ్ అనేది. దీనివల్ల బాడీ బిల్డింగ్ వెహికల్స్ కానీ ఇవన్నీ కూడా ఈ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనే దీని నుంచి కూడా లబ్ధి చెందేదానికి అవసరం ఉంటుంది. సో ఈ ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు.
ఓకేనా? జిఎస్టి సంస్కరణలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఈ సెప్టెంబర్ 2025 22వ తారీఖు నుంచి మనకు 4 రేట్లు ఉండేటువంటి జిఎస్టీని, అంటే 28%, 18%, 12%, 5% ఉండేటువంటి జిఎస్టీని మనకు 2 రేట్లుగా కుదించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతం 5%, 18% మాత్రమే ఉన్నాయి. మనకు నిత్యావసరాల సరుకులు వచ్చేసేసి 0% లో పెట్టడం జరిగింది. 99% చాలా వరకు మనకు ఉపయోగపడేటువంటి సరుకులు 5% లో పెట్టడం జరిగింది అనమాట. తర్వాత వచ్చేసి 18% అనేటువంటి స్టాండర్డ్ రేట్ లో పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రజలకు చాలా ఉపశమనం జరిగింది. మనకు దాదాపు 48,000 కోట్ల రూపాయలు అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వచ్చినప్పటికీ, మనకు ఆంధ్రప్రదేశ్ లో 8,000 కోట్ల రూపాయల నష్టం వచ్చినప్పటికీ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ యొక్క ప్రజలకు చేరుతుంది. 8,000 కోట్ల రూపాయలు అనేటువంటిది ఈ ప్రజాధనం మనకు ఈ యొక్క పొదుపు అనేటువంటి దాంట్లో భాగంగా దాన్ని తిరిగి ప్రజలు కొనుగోలు శక్తి పెరిగి వివిధ రకాల వస్తువులు, సేవలు సరసమైనటువంటి ధరలు అందుకునే దానికి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి చర్యలు ఈ ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని మనకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ రోజు మనకు 201 లొకేషన్స్ లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో ఈ యొక్క వికాస్ విశ్వాస్ ఈ యొక్క అభివృద్ధి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మనకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీ యాక్టివిటీ అనేటువంటిది 4 యాక్టివిటీలు చేయాలి. స్ట్రీట్ కార్నర్స్, తర్వాత మీటింగ్స్, తర్వాత డిస్కషన్స్, తర్వాత వచ్చేసి ర్యాలీ అనేటువంటి చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా భాగంగా వచ్చేసేసి మనకు ఈ రోజు transport sector and logistics sector ముఖ్యంగా చేస్తున్నాం కాబట్టి దీంట్లో ముఖ్యంగా మనకు వచ్చేసి బస్సులు కానీ, తర్వాత వచ్చేసి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ ఇవన్నీ వచ్చేసేసి మనకు 28% ఉండేటువంటివి. ఈ 28% నుంచి 18% తగ్గించడం జరిగింది అనమాట. అంటే 10% జరిగింది. అంటే 10% తగ్గింది. మనకు 10 లక్షల వాహనం కొనుగోలు చేస్తే ఇంతకుముందు 2,80,000 రూపాయలు మనకు ట్యాక్స్ రూపేణా చెల్లించేటువంటిది ఇప్పుడు 1,80,000 రూపాయలు మాత్రమే చెల్లించడం జరుగుతుంది అనమాట. అంటే మిగతా ఈ యొక్క ట్యాక్స్ లో మిగిల్చినటువంటిది వాళ్ళు యొక్క వర్కింగ్ క్యాపిటల్ గా కానీ తిరిగి దాన్ని మూలధనంగా ఉపయోగించుకోవడం కానీ జరుగుతుంది అనమాట. అదే విధంగా వాహనాల విడిభాగాలు కూడా మనకు 28% నుంచి 18% జరిగింది. ఈ యొక్క ట్రాక్టర్లు వచ్చేసేసి 12% నుంచి 5% చేయడం జరిగింది. దాంట్లో 8% తగ్గింది అన్నమాట. తర్వాత థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా మనకు వచ్చేసేసి 12% నుంచి 5% చేయడం జరిగింది అనమాట. తర్వాత జీటీఏ అంటే గూడ్స్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీని కూడా 5% లో పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అవకాశాన్ని ఇచ్చినారు. ఈ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే ఏదైనా ఒక వాహనం కొనుగోలు చేసేస్తే దాన్ని కమర్షియల్ యాక్టివిటీ కోసం ఉపయోగిస్తే దాన్ని కొనుగోలు చేసినటువంటి ట్యాక్స్ ను మళ్ళీ తిరిగి మనము తిరిగి చెల్లించేటువంటి అవుట్పుట్ ట్యాక్స్ లో నుంచి తగ్గించుకోవడం జరుగుతుంది అనమాట. తద్వారా ఏమైపోతుంది అంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వల్ల వాళ్ళు చెల్లించేటువంటి నెట్ ట్యాక్స్ అనేటువంటిది తగ్గుదల జరుగుతుంది అనమాట. ఆ తగ్గేసేసేసి మనకు ఆ మిగిలినటువంటి ఆ యొక్క ట్యాక్స్ ఆ యొక్క పైకం కూడా వచ్చేసి తిరిగి మూలధనంగా ఇన్వెస్ట్మెంట్ గా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ప్రజలకు, వ్యాపారులకు, ప్రతి ఒక్కరికి ఈ యొక్క జిఎస్టీ సంస్కరణల ఫలితాలు చేపట్టాలనేటువంటి ఉద్దేశంతో మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క వాహన మిత్ర ర్యాలీని అవేర్నెస్ క్రియేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క ఫలితాలు ప్రజలకు చేరాలని, అదేవిధంగా వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగి వ్యాపార పురోభివృద్ధి జరిగి ఆ యొక్క భారతదేశ ఆర్థిక నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరికి.